పిఠాపురం పట్టణం విరవవేలే రోడ్డు మార్గంలో the Pithapuram private electrical plumbing workers association ఆధ్వర్యంలో కార్తీక వన మహా సమారాధన ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Pithapuram T D P incharge S V S N Varma విచ్చేశారు. ఈ సందర్భంగా the Pithapuram private electrical and plumbing workers association అధ్యక్షులు రామన్నరాజు మాట్లాడుతూ deputy C M Pawan Kalyan electrical union సభ్యులను పిలిపించి మాట్లాడడం జరిగిందని, మాకు సేఫ్టీ కిట్లు అందించారని అన్నారు. అలాగే ప్రతి నెల నిర్వహించే యూనియన్ మీటింగ్ కి సరైన స్థలం లేదని అడగ్గా వెంటనే దానికి అనుమతులిచ్చి ఇరవై ఐదు సెంట్ల భూమిని తమకు ఇవ్వడం జరిగిందని తెలిపారు. డిప్యూటీ సీఎం పిఠాపురం శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ పిఠాపురం వచ్చిన వెంటనే ఆయన చేతుల మీదుగా ఆ స్థలం ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి సుమారు ఐదు వందల మంది ప్రైవేట్ ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వర్కర్స్ హాజరయ్యారని, మరింత మెరుగ్గా తదుపరి కార్యక్రమం నిర్వహిస్తామని, అలాగే మాకు ఎంతో తోడ్పాటునిస్తున్న ఎలక్ట్రికల్ షాప్ ఓనర్స్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
దీన్ని గమనిస్తారని కోరుకుంటున్నాను. కంగారు పడి భోజనం చేసి ఎవరు వెళ్ళిపోకండి. అందరూ కూడా రిజిస్ట్రేషన్ కార్యక్రమం.
మరి ఎలక్ట్రికల్ యూనియన్ వర్కర్స్ యూనియన్, అదేవిధంగా సోదరులందరూ ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మీ నూతన అధ్యక్షుడు రావణ్ రాజు గారికి, గౌరవ అధ్యక్షులకి, యూనియన్ వర్కింగ్ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్తీక మాస భోజనాలు ఏంటంటే ఒకరికొకరు ఆప్యాయతగా మరింత దగ్గర అవడానికి ఒక కార్తీక మాసంలో ఒక వేదిక. మొట్టమొదటిగా ఈ కార్తీక మాసంలో ఫస్ట్ అటెండ్ అయింది మీ యొక్క కార్యక్రమం అని చెప్పి మీకు తెలియజేస్తాను. మరి మనందరం కూడా ఎప్పటి నుంచో ఒక కుటుంబంలాగా ఉంటాం.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పిఠాపురంలో పిఠాపురం నియోజకవర్గ private electrical rewinder and plumbing association వారి తరఫున వనభోజనాల కార్యక్రమం జరపబడుతుంది. దీనికి సుమారు నాలుగు వందల మంది సభ్యులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం కూడా, అంటే గత పదిహేను సంవత్సరాలుగా కూడా మేము ఈ విధంగానే ప్రతి సంవత్సరం వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి నెల కూడా ఒకటో తారీఖున మాకు యూనియన్ సభ్యులందరితో మీటింగ్ జరుగుతుంది.
ప్రతి సంవత్సరం కూడా వనభోజనాలు జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉందండి. ఏంటంటే మాకు ఇన్ని సంవత్సరాలు కాలైంది మా ఎమ్మెల్యే గారు మరియు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు మా ఎలక్ట్రీషియన్లు గుర్తించి మమ్మల్ని సాదరంగా మంగళగిరి తన ఆఫీస్కి రప్పించుకుని వారు మాకు సేఫ్టీ కిట్లు అందజేశారు. దాంతో పాటుగా కూడా మీ ఇబ్బందులు ఏమున్నాయని చెప్పేసి అని మమ్మల్ని అడగడం జరిగింది. ఆ సందర్భంలో మాకు ముఖ్య ఇబ్బంది అయింది ఏంటంటే ప్రతి నెల కూడా మేము ఒకటో తారీఖున సుమారు మూడు వందల మంది పైచీలకు మీటింగ్ పెట్టుకుంటామండి. వాళ్ళందరూ కూడా మీటింగ్ పెట్టుకున్నాం, మాకు స్థలం లేదు, ఏదో గుళ్ళో పెట్టుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అని మా బాధను ఆయనకి విన్నవించుకోవడం జరిగింది. దాని మీద ఆయన సానుకూలంగా స్పందించి వె- వెంటనే కలెక్టర్ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మాకు ఈ సంవత్సరం దగ్గర దగ్గర సుమారు ఒక ఇరవై ఐదు సెంట్ల భూమిని మాకు మీటింగ్ పెట్టుకోవడానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అది పవన్ కళ్యాణ్ గారు ఏ రోజున మాకు ప్రోగ్రామ్ పిఠాపురం నియోజకవర్గంలో ఉంటే ఆ రోజున మాకు అందజేస్తారని తెలియజేశారు. కావున ఈ సందర్భంగా మా డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా యూనియన్ తరఫున, ప్రైవేట్ ఎలక్ట్రికల్ యూనియన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గారైన ఎస్వీఎస్ఎన్ వర్మ గారు చాలా తోడ్పాటుగా ప్రతి విషయంలోనూ సపోర్ట్గా ఉంటారు.